కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు యేసు ఘనమైన నామంలో మీకు మా శుభములు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక తరుణాన్ని ఇచ్చి మరి జీవగ్రంథం నుండి ఆయన మనతో మాట్లాడనైనటువంటి శ్రేష్టమైన సంగతులు తెలుసుకోవటానికి అవకాశాన్ని దేవుడిచ్చినాడు. కాబట్టి శ్రద్ధగా వీటిని ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. రండి, మార్కు సువార్త 9వ అధ్యాయము 23, 24 వచనాన్ని నేను చదువుతున్నాను. యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము కలగకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో శరీరధారిగా ఆయన పట్టణములు పల్లెలు సంచారం చేస్తూ పరలోక రాజ్యం గురించి ఆయన బోధిస్తూ అనేక వ్యాధిగ్రస్తులను ఆయన బాగు చేస్తూ దయ్యం పట్టిన వారిని వారి మీద ఉన్నటువంటి అపవిత్ర ఆత్మను పారదోలుతూ ఇలాగున అనేక అద్భుత కార్యాలు చేస్తూ సాగుతున్న సమయంలో మరి ఈ మార్కు సువార్త 9వ అధ్యాయంలోనికి వచ్చేటప్పటికీ ఒక దయ్యం పట్టినటువంటి ఒక పిల్లవాని ఆయన ఎదుకు తీసుకొచ్చినారు. తీసుకొచ్చినప్పుడు ప్రభుతో వారు ఇట్లా చెప్తా ఉన్నారు, బోధకుడా, మూగ దయ్యం పట్టిన నా కుమారుని నీ వద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయెను. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. గమనించండి, ఇక్కడ ఆ మూగా చెవుడు దయ్యం పట్టినటువంటి ఆ పిల్లవాని తండ్రి ప్రభు దగ్గరికి వాడిని తీసుకొని వచ్చి ఇట్లా చెప్తున్నాడు, అయ్యా, ఈ పిల్లవాడిని నీ శిష్యుల యొద్దకు తీసుకుని వస్తుంది కానీ మరి అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, విశ్వాసము లేని తరం వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? చూడండి, ప్రభు విశ్వాసమును గురించి లేక విశ్వాసము లేని తరం వారలారా అని ఆయన శిష్యులను గద్దిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 19 వచనంలో ఈ మాట రాయబడింది. అందుకు ఆయన, విశ్వాసము లేని తరం వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండి అని వానితో చెప్పగా. గమనించండి, ఆ పిల్లవాడిని నా యొద్దకు తీసుకొని రండి అని చెప్తూ మరి పిల్లవాని తండ్రితో చెప్తున్నాడు, నీ విశ్వాసం ఉంచుతున్నావా? నీ విశ్వాసం ఉంచుతున్నావా అంటే మరి ఆ తండ్రి చెప్తా, మరి ఆ పిల్లవాని తండ్రి చెప్తా ఉన్నాడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము కలగకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. పిల్లవాని తండ్రి చెప్తా ఉన్నాడు, ప్రభువా నేను నమ్ముచున్నాను, నీవు బాగు చేస్తావని నాకు అర్థమైంది, నేను విశ్వసిస్తా ఉన్నాను, కానీ నాలో అపనమ్మకము చోటు చేసుకొనకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. కన్నీళ్లు విడిచి అన్న మాట కింద దాని భావం రాస్తా ఉన్నాడు. కన్నీటితో తన కుమారునికి ఉన్నటువంటి బాధను, తన కుమారుడు వెళుతున్నటువంటి మార్గమును తండ్రి జ్ఞాపకం చేసుకుని, ప్రభువా నేనైతే విశ్వాసం ఉంచుతున్నాను ప్రభువా, ఎక్కడ నేను బలహీనం కాకుండా నాకు సాయం చేయని ఆయన చెప్తున్నట్టుగా చూస్తా ఉన్నాం. పిల్లరా, ఇక్కడ మనము గమనించినప్పుడు శిష్యులకు అంతకుముందుగా మరి దయ్యముల మీద అధికారం ఇచ్చి, రోగముల మీద అధికారం ఇచ్చి శిష్యులను పంపినాడు. వారు అద్భుతాలు చేస్తూ ఉన్నారు యేసుక్రీస్తు నామములో. అయితే ఇక్కడ ఈ పిల్లవాని బాగు చేయలేకపోయినారట. కారణం ఏంటంటే విశ్వాసము సన్నగిల్లింది, విశ్వాసము కొరచయింది, లేక విశ్వాసములో బలహీనలైనారు. ఎప్పుడైతే విశ్వాసంలో బలహీనలైనారో వారు అంతకుముందుగా చేసేటువంటి అద్భుత కార్యాలు ఈ పిల్లవాని దగ్గర చేయలేకపోయినారు. అందుకని ప్రభు వారి విషయంలో కోపడతా ఉన్నాడు. ఎంతకాలం మేము మిమ్మల్ని సహిస్తాను, మీరు విశ్వాసం ఉంచండి అని చెప్తూ ఆ పిల్లవాని తండ్రితో కూడా అడుగుతున్నాడు, నీ విశ్వాసం ఉంచుతున్నావా? చక్కటి జవాబును ఆ పిల్లవాని తండ్రి చెప్తున్నాడు, ప్రభువా విశ్వాసం ఉంచుతున్నాను, కానీ ఎక్కడ అవిశ్వాసము నాలోనికి రాకుండా నన్ను జ్ఞాపకం చేసుకో.
నాకు సాయం చేయి అంటున్నప్పుడు ప్రభు వాని ముట్టి, ఆ పిల్లవాని ముట్టి స్వస్థపరిచి వాని బాగు చేసినట్టుగా ఆ పిల్లవానిలో ఉన్నటువంటి మూగా చెవుడు కలిగినటువంటి దయ్యమును గద్దించి వెళ్ళిపోమని ఆజ్ఞాపించగా వాడు బాగుపడినట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నమ్ముట నీ వలనైతే, అది ఎవరైనా కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో విశ్వాసం ఎంతో ప్రాముఖ్యమైనదిగా ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. విశ్వాసం లేకుంటే ఎవడు ప్రభువును చూడలేడు అని కూడా జ్ఞాపకం చేస్తాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో చూసినప్పుడు ఒక మాట ఇక్కడ అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటట అంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెదకు వారికి ఆయన ఫలము దయచేయ గలవాడనియు నమ్మవలెను కదా అంటాడు. అంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఒక మనుషుడు, లేక ఒక విశ్వాసి, లేక ఒక క్రైస్తవుడు దేవునికి ఇష్టడుగా ఉండటానికి వీల్లేదు. కాబట్టి విశ్వాసం ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. విశ్వాసము, నమ్మకము నీ నా జీవితంలో ప్రభు కోరుతా ఉన్నాడు. లాజరు చనిపోయిన సందర్భంలో కూడా మరి మార్తా మరియలతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నీవు నమ్ముచున్నావా? నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూతువు అంట. నమ్మితే దేవుని మహిమను చూస్తాం మనం. గమనించండి, ఇక్కడ ఈ మాటను కూడా చదువుకుందాం మనం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. 11వ అధ్యాయం 40వ వచనంలో యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో నేను. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నేను చెప్పినా కదా అని లాజరు బయటికి రమ్మనగానే లాజరు బయటకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు 4 దినములైంది లాజరు చనిపోయి. అయితే విశ్వాసము, ప్రార్థన, నమ్మకము, ప్రభువు చేయగలడు అన్నటువంటి నమ్మకము అద్భుతాలను మన మధ్యలోనికి దేవుడు తీసుకుని వస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాస్తూనే పౌలు విశ్వాస వీరుల పట్టికను జ్ఞాపకం చేస్తూ అక్కడ ఆరంభంలో 11వ అధ్యాయము మొదటి వచనంలో ఏం చెప్తున్నా అంటే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది.
ఈ విశ్వాసం ఎలాంటిది, దాని స్వభావం ఏంటంటే నిరీక్షింపబడుచున్న వాటి యొక్క నిజస్వరూపం. దేన్నైతే మనము ఎదురు చూస్తూ ఉన్నాము, దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను రక్షించినాడు, ఒక దినం ఆయన నా కొరకు రాబోతా ఉన్నాడు, ఆయన నేను ఎదుర్కోబోతా ఉన్నాను, అవన్నీ కూడా విశ్వాసంతోనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. ఇప్పటికైతే మనకు కనబడలేదు, కానీ అపోస్తలుడైన యోహాను భక్తుడు చక్కటి మాటను ఒకటి జ్ఞాపకం చేస్తాడు. దయచేసి గమనించండి. యోహాను పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఇట్లా ఉంది: మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించిన చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరగదు, ఎలైనగా అది ఆయన్ని ఎరగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. ఇక మీదట ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదు. జ్ఞాపకం క్లియర్ చేస్తా ఉన్నాడు ఇక్కడ. మనం ఇంకా ఆయన్ను చూడలేదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచినాము. ఆయన వచ్చినప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూతుము గనుక ఆయనను పోలి ఉందుము. ఆయన పోలికలోనికి ప్రభువు మనల్ని ఒక దినమున మార్చబోతా ఉన్నాడన్న విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం కనుకనే మనము నిరీక్షించి ఎదురు చూస్తూ ఉన్నాం. మన నిరీక్షణ వ్యర్థం కాదు. ప్రభువు చెప్తున్నాడు, నీవు విశ్వాసం ఉంచుతున్నావా? నీవు నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. ఈ దినాన్న ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఆయన మాటను విశ్వసించాలా, ఆయన మాటను నమ్మాల. ఎక్కడ అపనమ్మకం మన జీవితంలోనికి చోటు చేసుకోకుండా మనం జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడినప్పుడు ఒక దినం ఆయన వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోబోతా ఉన్నాడు. లోకమైతే ఆయన ఎరగదు, ఆయన ఎరగదు, ఆయన అద్భుత కార్యాలు, ఆయన ఆశ్చర్య కార్యాలు చూడలేదు. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు కనుక. చాలామంది ప్రభువును ప్రకటిస్తున్నప్పుడు వారు అంటున్నారు, ఎవరు చూసినారు పరలోకముందని, ఎవరు చూశారు నరకముందని, ఎవరు చూశారు తీర్పు ఉందని అంటా ఉన్నారు. కారణం ఏంటంటే వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, ఈ మాటలు యందు విశ్వాసం ఉంచలేదు కనుక వారు అలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నీవు నేనైతే ఆ ప్రభునందు విశ్వాసం ఉంచినాం కనుక మరి ఆ దినం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన వచ్చినప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను పోలి ఉందుము అన్న మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాసం అన్నది ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ ఈ మూగా చెవుడు పట్టినటువంటి, దయ్యముగా పట్టినటువంటి ఆ పిల్లవాని తండ్రి ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువా, నాకు విశ్వాసమును పుట్టించు, నాకు విశ్వాసాన్ని పుట్టించు, అపనమ్మకం కలగకుండా, మరి అవిశ్వాసము నాలో చోటు చేసుకునకుండా నాకు సహాయము చేయని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాసం అన్నది ఎంతో ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ముందుగా చదువుకున్నాం మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం 6వ వచనంలో అక్కడ ఏం రాయబడిందంటే, విశ్వాసము లేకుండా దేవుణ్ణి ఎవ్వరు కూడా చూడలేరు, దేవుణ్ణి చేరుకోలేరు, ప్రభు సన్నిధికి రాలేరు, విశ్వాసం లేకుండా ప్రభువును ఎదుర్కోలేరు. మరి ప్రభువును ఎదుర్కోలేని వారు ఎక్కడికి వెళ్తున్నారు అంటే వారు నిత్య నరకము, నిత్య తీర్పులోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనల్ని అయితే ఆయన రక్షించి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచే భాగ్యాన్ని ఇచ్చినాడు. ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా సరే ఇంకా ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే, అయ్యా అమ్మా, ప్రభునందు విశ్వాసం ఉంచు, ఆయన నీ జీవితంలో అద్భుతములు చేయటానికి శక్తిమంతుడు. ఆయన నిన్ను రక్షించి విమోచించి దేవుని రాజ్యవారసునిగా చేయటానికి శక్తిమంతుడు, అధికారం కలిగిన వాడు. ఆయన నిన్ను రక్షించి విమోచించి నిత్య రాజ్య వారసునిగా చేయగలిగిన వాడు ఆయనే. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచాలని జ్ఞాపకం చేస్తా ఉన్నా. చూడండి, ఈ రక్షణ మరి ఎట్లా మనకు అబ్బుతుంది అన్న మాటను మనం చూసినట్లయితే గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక ఎట్లా మనం ఆయన రక్షణ లేక ఆయన అద్భుత కార్యాలు మనం ఎట్లా చూడగలుగుతామంటే దేవుని వాక్యంలో ఇట్లా రాయబడింది, గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాల్లో ఈ రీతిగా ఉంది. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. చూడండి, ఎంత సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా ఈ మాటలు. నీవు కేవలము నీ హృదయమందు నమ్మితే చాలట. నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. అందరూ బాగుపడుతున్నారు, కానీ ఆ మూగా చెవుడు పట్టినటువంటి ఆ దయ్యమును శిష్యులు వెళ్ళగొట్టలేకపోయినారు. ప్రభు మరి వారిని గద్దిస్తూ, అవిశ్వాసులారా, విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, ఎంతవరకు నేను మిమ్మల్ని సహిస్తాను?
విశ్వాసం ఉంచండి, అద్భుతాలు చేస్తా నేను అని అంటా ఉన్నాడు. అద్భుతాలు ఆయన చేసినాడు. కాబట్టి విశ్వాసం అన్నది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. విశ్వసించాలి, నమ్మకం, విశ్వాసము అది మనల్ని విజయ పథంలోనికి నడిపిస్తుంది. మనము నమ్ముతున్నాం కనుకనే అనేక కార్యాలు చేస్తా ఉన్నాం. చూడండి, ఒక రైలు ఎక్కినామనుకోండి, ట్రైన్ ఎక్కితే ట్రైను క్షేమంగా అది మా ఊరికి చేరుస్తుందన్న విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నాం కనుకనే దాంట్లో కూర్చొని నెమ్మదిగా కూర్చొని వెళ్తూ ఉన్నాం. ఒకవేళ మనం విశ్వసించలేదనుకోండి, అది చేరుతుందో లేదో అంటే దాన్ని మనము ఎక్కము, రైలు ఎక్కము, మనం విమానం ఎక్కము. కాబట్టి చిన్న చిన్న వాటి యందు కూడా మనం విశ్వాసం ఉంచుతున్నాం కనుకనే మన జీవితయాత్ర కొనసాగిస్తూ ఉంది. అయితే పెద్దవాటి యందు అద్భుతములు చేసే ప్రభునందు, ఈ సృష్టిని సృష్టించిన ప్రభునందు, మాట చేత సమస్తమును చేసి సమస్తమును తన వాక్కు చేత నిర్వహిస్తున్నటువంటి దేవుని యందు మన విశ్వాసం ద్వారా అద్భుత కార్యాలు మన జీవితంలో ఆయన చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఇష్టపడతావా? నీ జీవితాన్ని ప్రభు కల్పించు, అద్భుతములు నీవు చూస్తావని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము విశ్వాసం ఉంచడం ద్వారా అద్భుతాలు మనము చేస్తా ఉన్నాం. చూడండి, ఇంకొక మాట కూడా ఈ రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం, దయచేసి గమనించండి. ఒకటి, మన హృదయంలో ఒప్పుకుంట ద్వారా విశ్వాసం మనలోనికి వస్తూ ఉంది. అంతేకాకుండా వినుట వలన విశ్వాసం వస్తుందంట. చాలామంది దేవుని మాటలు వినిపిస్తున్నప్పుడు ఓ మాకొద్దు అంటా ఉన్నారు. దేవుని మాటలు వినిపిస్తున్నప్పుడు అయ్యా రాబోయే దేవుని తీర్పు నుంచి నీవు తప్పించబడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడంటే మాకొద్దు అంటున్నారు. అయితే ఎవరైతే వింటారో వారిలోనికి విశ్వాసాన్ని తీసుకొచ్చి వారిని ప్రభు రక్షిస్తున్నాడని జ్ఞాపకం చేస్తా ఉన్నారు. 10వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో ఇట్లా రాయబడి, కాగా వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. క్రీస్తును గురించిన మాట. ఎవరైతే ఈ విశ్వాసమునకు కర్త అయి ఉన్నాడో, హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో ఆరంభంలో రాయబడింది, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు అని రాయబడింది. అంటే విశ్వాసమునకు ఆయనే మూలం, ఆయనే కర్త. కాబట్టి ఆ వినుట అన్నది ఆయనను గురించి, యేసును గురించి విన్నట్లయితే నీలో విశ్వాసము నిలకడగా ఉంటుంది, నీలో విశ్వాసం ఉంటుందని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇటు విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? ప్రతిదినం ఆయన గురించి వింటున్నావా? ఆయన నీ హృదయంలో చేర్చుకున్నావా?
ప్రతిరోజు జీవగ్రంథమైన ఈ మాటలు నీవు చదువుతున్నావా, ధ్యానిస్తున్నావా, ప్రార్థిస్తున్నావా? వినుట క్రీస్తుని గురించిన మాట వలన విశ్వాసం కలుగును అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన యందు విశ్వాసం ఉంచుట ఎట్లా అంటే ఆయన మాట నీవు ప్రతిదినం వినాలా, ఆయన మాటను విని నీవు విశ్వసించాలా. అద్భుతాలు నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు చేస్తాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 16వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా స్వస్థత కలుగుతా ఉందట. దయచేసి గమనించిన మాట చదువుతున్నా నేను. ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేసెను. గమనించండి, అంతకుముందు అద్భుతాలు చేస్తున్నారు, స్వస్థపరుస్తూ ఉన్నారు, పుట్టు కుంటివాని బాగు చేసినారు. ఇక్కడ ఈ సందర్భంలో పుట్టు కుంటివాని బాగు చేసినప్పుడు వాడు పుట్టుకతో కుంటివాడు, అయితే వాడు ప్రతిదినము దేవాలయం ముందర కూర్చొని భిక్షం అడుక్కునేవాడు, వాడు బాగు చేసినాడు. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి పూర్ణ స్వస్థత కలుగజేసిన. విశ్వాసము మానవుణ్ణి ఏం చేస్తా ఉందట అంటే రోగముల నుంచి విడిపిస్తా ఉంది, దయ్యముల నుంచి విడిపిస్తా ఉంది, పాపముల నుంచి విడిపిస్తా ఉంది. ఓ నిత్యరాజ్య వారసునిగా దేవాదేవుడు ఈ విశ్వాసం వల్లనే మానవుని చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 9వ అధ్యాయంలో 25వ వచనంలో కూడా ఒక మాట రాయబడింది, దయచేసి గమనించండి. ఇక్కడ కూడా యేసు అద్భుతాలు చేసినాడు. అద్భుతం జరిగినప్పుడు ఇక్కడ ప్రజలందరికీ అర్థం కాలేదు, వీడెట్లా బాగుపడినాడు, వీడు పుట్టుగుడ్డివాడు ఎట్లా బాగుపడినాడు అంటే మరి అర్థం కాలేదు వారికి. వారి తల్లిదండ్రులను తీసుకొచ్చి అడుగుతూ ఉన్నారు, వాడిని తీసుకొచ్చి అడుగుతూ ఉన్నారు, నువ్వెట్లా బాగుపడినావు, నిజంగా నీవు పుట్టుగుడ్డివాడివేనా, నిజంగా యేసు నిన్ను బాగు చేసినాడా? వారి తల్లిదండ్రులను అడుగుతూ ఉన్నాడు, నిజంగా యేసు వీడిని బాగు చేసినాడా, వీడు నీ కుమారుడేనా? రకరకాలైనటువంటి మాటలు మరి గిట్టని వారు. ప్రభు అంటే ప్రభు యొక్క అద్భుతాలు చూచి మరి సహించినటువంటి ఆ దినపు అధికారులు, దేవుని పనిలో మేము ఉన్నామని చెప్పుకునే పరిసయ్యులు, శాస్త్రులు వారిని పట్టి బంధించి వారిని ఇబ్బంది పెడుతున్న సమయంలో 25వ వచనంలో వ్రాయబడిన మాటను మనం చూసినట్లయితే, ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గుడ్డివాడనై ఉండి ఇప్పుడు చూచుచున్నాను. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, 24 వచనం చూసినట్లయితే, కాబట్టి వారు గుడ్డివాడై ఉండిన మనిషిని రెండవ మారు పిలిపించి, దేవుని మహిమపరచుము, ఈ మనుషుడు పాపి అని మేము ఎరుగుదుమని వానితో చెప్పగా, వాడు ఆయన పాపియో కాడో నేను ఎరగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడనై ఉండి ఇప్పుడు చూచుచున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఒప్పుకోవడం లేదు వారు. పాపి అయినటువంటి మనుష్యుడు, ఇతను మనుష్యుడు, దేవుడు కాదు. దేవుడు కానటువంటి ఈ మనిషిని ఎందుకు నీవు ఘనపరుస్తా ఉన్నావు? నిజంగా నీ కళ్ళు బాగైనాయా అంటే, అతను దేవుడో మనుషుడో పాపియో పాపి కాడో నాకు తెలియదు, కానీ నేను ఒకప్పుడు గుడ్డివాణ్ణి, ఇప్పుడు బాగుపన్నాను నేను, ఆయనే నన్ను బాగు చేసినాడు, కాబట్టి ఆయన యందు నేను విశ్వాసం వస్తున్నాను అన్నట్టుగా ఆ పిల్లవాడు చెప్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి విశ్వాసము ఏం చేస్తూ ఉందట అంటే దేవునికి దగ్గరగా చేస్తూ ఉంది. విశ్వాసము కనిపించని అదృశ్యమైనటువంటి ఆ పరలోక రాజ్య సంబంధమైనటువంటి ఆశీర్వాదములతో మనల్ని నింపుతూ ఉంది. అంతేకాకుండా విశ్వాసము స్వస్థపరుస్తూ ఉంది, మనల్ని బలపరుస్తూ ఉంది. ఇలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ వాటి విశ్వాసం కలిగి ఉన్నావా? కలిగి ఉండకపోతే ఇదిగో ఈ దినమ నీతోనే మాట్లాడుతున్నాడు. విశ్వాస వీరుడుగా నీవు నేను ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తా. అయితే ఈ విశ్వాసానికి మన యాత్రలో అనేకమైనటువంటి అడ్డులు, ఆటంకాలు ఉన్నాయి. వాటిని ఒకటి రెండు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త 21వ అధ్యాయంలో 21వ వచనంలో ఒక మాట రాయబడింది. యేసు, మీరు విశ్వాసం కలిగి సందేహింపకుండిన యెడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని చెప్పిన యెడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్తాను. అంటే సందేహము విశ్వాసులకు ఉండకూడదు. సందేహింపకుండా విశ్వాసం వస్తే ఏమవుతుందట అంటే, కొండను చూచి నీవెత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అంటే ఆ కొండ సముద్రంలో పడవేయబడుతుందట. విశ్వాసానికి ఉన్న బలం ఎంత గొప్ప చూడండి. ఆ విశ్వాసాన్ని బట్టి అది జరుగును అంటా ఉన్నాడు ప్రభు. కాబట్టి సందేహాన్ని మనము ఉంచుకోకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తారు. రెండో విషయాన్ని మనం చూసినప్పుడు చింత, కొరత, సమస్య. ఇది పెద్ద సమస్య. చింతించుట అన్నది పెద్ద సమస్య. మత్తయి సువార్తలోనే 6వ అధ్యాయంలో ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొండ మీద ప్రసంగంలో ఆయన అనేక సంగతులను గురించి, పరలోక రాజ్యం గురించి మాట్లాడుతూ, ధన్యతల గురించి మాట్లాడుతూ ఆయన చెప్తా ఉన్నాడు. 30, 31 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రము ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటి విషయమై విచారింతురు.
మీరు విశ్వాసులు, మీరు నా యందు విశ్వాసం ఉంచుతా ఉన్నారు. ఏమి తిందుము, ఏం త్రాగుదుము, ఏం ధరించుకుందుమని మీరు విచారించకండి, చింతపడకండి. అవిశ్వాసులు వాటి విషయమై చింతిస్తారు. మీరు విశ్వాసులు, దేవుని పిల్లలు. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు నీ అనుదినాహారం ఆయన నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అడవి పూలను అలంకరించిన వాడు నిన్ను అలంకరిస్తాడంటా ఉన్నాడు. చాలా సంగతులు అక్కడ ఉన్నాయి. మరి ఈ 6వ అధ్యాయం చదువుకోండి, చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. మూడో విషయం మనం చూసినట్లయితే అజ్ఞానము మనల్ని విశ్వాసం నుంచి పక్కకు లాగుతుందని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తలుడైన పౌలు ద్వారా మాట్లాడుతున్న మాటను తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో 6వ అధ్యాయము 20-21 వచనంలో రాస్తూ తిమోతికి చెప్తా ఉన్నాడు. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానముని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో తప్పిపోయిరి. కృప మీకు తోడై ఉండునుగాక. అంటే వట్టి మాటలు, అజ్ఞాన మాటలు, విపరీత వాదములకు దూరముగా ఉండు. ఉంటే నీవు విశ్వాసంలో నిలకడగా ఉంటావు. దీని విషయంలో తప్పిపోయిన వారు కొంతమంది ఉన్నారు. వారు తమను తామే ప్రవీణులు అనుకున్నారు, విశ్వాసం నుంచి తొలగిపోయినారని జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 14వ అధ్యాయము 30-31 వచనం చూసినప్పుడు పేతురు నీళ్ళ మీద నడుస్తున్నప్పుడు గాలిని చూచి భయపడిపోయి నీళ్ళలో మునిగిపోసాగాను అని రాయబడింది. ఎప్పుడైతే అతను భయపడి మునిగిపోతున్నాడో ప్రభువా రక్షించుమనగానే ప్రభు అంటున్నాడు, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పాడు. చెప్పి అతని పైకి లాగినట్టుగా మనం చూస్తాం. కాబట్టి భయము విశ్వాసము నుండి, దేవుని అద్భుత కార్యాల నుండి మనల్ని పక్కకు లాగుతుంది. చివరిగా ఇంకొక మాట మనం చూసుకుని ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినప్పుడు ఈ మాట ఇట్లా రాయబడింది, వెలిచూపు వలన కాక విశ్వాసం వల్లనే నడుచుకొనుచున్నాము. అంటే అవిశ్వాస సంబంధమైనటువంటి విషయాలు మన మనసులోనికి రాకుండా విశ్వాస సంబంధమైనటువంటి వ్యక్తులుగా మనం ఈ లోకంలో సాగాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి విశ్వాసము వలన లేక నమ్ముట వలన దేవుని మహిమ మనము చూడగలుగుతాము. అవిశ్వాసము, బలహీనత, సందేహము, చింత, అజ్ఞానము, భయము ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయంటే విశ్వాసం పక్కకు లాగుతాయి. కాబట్టి వాటికి ఎడమగా ఉండి జాగ్రత్తగా ప్రభువును ఘనపరచుదాం. ప్రభు సన్నిధిలో నిత్యము కనబడదాం.
నిత్యము ఆయనతో నడవటానికి ప్రయత్నం చేస్తాం. నిత్యము క్రీస్తుని గురించేటువంటి మాటలను వింటూ ఆయనకి ఇష్టలై మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు అద్భుతములు మన జీవితంలో ప్రభు చేస్తాడు. దేవుడు అట్టి బలమైన విశ్వాసులుగా మనల్ని మరి నిత్యము ప్రభునందు బలమైన వారుగా మనం ఉండినట్లుగా ప్రభు సాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా నాయన, ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేకులు విన్నారయ్యా, విన్నవారిలో బలమైన విశ్వాసమును తండ్రి మన నింపండి. ఎక్కడ తండ్రి మా నాయన శత్రువు పని చేయకుండా, విశ్వాసము నుంచి తొలగిపోకుండా విశ్వాస వీరులుగా ఉండి ఒక దినం మీరు వచ్చినప్పుడు మీతో మరి ఎత్తబడే గుంపులో ఉండటానికి తండ్రి మీరే సాయం చేయండి. ఇంకా ప్రభుని ఎరగని వారైతే ప్రభును విశ్వసించి తమ జీవితంలో కూడా అద్భుతాలు అనుభవించినట్లుగా చేయండి. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. మీ నామానికి మేము తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.